Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియో చూసేద్దామా? సో నిన్న చెప్పాను కదా వీకెండ్ది కంటిన్యూషన్ ఈరోజు షేర్ చేస్తానని. సండే ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత మా తమ్ముడితో చిన్న పని ఉందని పిలిస్తే బయటికి వెళ్ళామన్నమాట. లంచ్కి రమ్మని చెప్పాడు కానీ ఏమొద్దులే, అప్పటికే నేను వంట స్టార్ట్ చేసేసాను రా అని చెప్పి అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ప్రణవ్య గోల్ చేస్తోంది ఎప్పటి నుంచో. బాంబే సర్కస్ పోస్టర్స్ చూసింది. ఇప్పుడు సెకండ్ క్లాస్కి వచ్చేసింది కదా, అన్నీ చదవడం తెలిసాయి. పెరేడ్ గ్రౌండ్స్లో ఉన్న జిమ్ఖానా గ్రౌండ్లో పెట్టాడనమాట బాంబే సర్కస్. దీనికి మీరు పెరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత మనకి టువర్డ్స్ ప్యారడైజ్ వెళ్తూ ఉంటే వస్తుందండి, చూడొచ్చు మీరు. జస్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఈ జనరేషన్ వాళ్ళకి సర్కస్ చాలా కొత్త. మనకంటే చిన్నప్పుడు మనం యానిమల్స్తో ఉన్న సర్కస్ కూడా చూసాము, టైగర్, ఎలిఫెంట్. సో ఫస్ట్ వాళ్ళు స్టేజ్ మీద ఈ పర్ఫార్మెన్స్తోనే చూపించారు. జిమ్నాస్టిక్స్, యాక్రోబాట్స్, జగ్లర్స్, రకరకాలవి. దీనిలో నాకు సర్కస్ చూస్తున్నంతసేపు కూడా ఒకటే అనిపించింది, 300, 500, 200 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టికెట్ ప్రైసెస్ పెట్టడం వల్ల వాళ్ళకి ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది అని. మనం ఏమనుకుంటామంటే మన మెంటాలిటీకి అబ్బా వీటిని చూడ్డానికి 2 అవర్స్కి ఇంత టికెట్ అని. సినిమాలో ఇదే పర్ఫామ్ చేస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో వాటితో ఎంతైనా పెట్టి వెళ్తాం, పాప్కార్న్ అది కొంటూ ఉంటాము. సో సిమిలర్లీ ఈ 2 అవర్స్ ఇలా షో రన్ అవుతున్నంతసేపు కూడా మంచిగా జోకర్స్ ఎంటర్టైన్ చేశారు. అంటే యాక్ట్కి యాక్ట్కి మధ్యలో at the same time popcorn, ice cream, cool drink, chips, మీరు ఏది కావాలంటే అవి పాత రోజుల్లో సినిమా హాల్లో ఇలా ముందుకి మనకు తెచ్చిచ్చేవాళ్ళు, అలా వచ్చారనమాట. సో బాంబే సర్కస్ గర్ల్స్ అందరూ ఇలా ఒక పెరేడ్ చేశారు. నేను చాలా వరకు రికార్డ్ చేశాను, కానీ నాకు అనిపించింది మొత్తం రికార్డ్ చేసి పెట్టడం ఎందుకు, మీరు కూడా వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఎంజాయ్ చేస్తే ఆ ఎక్స్పీరియన్స్ కిడ్స్, మా అమ్మాయి అయితే మళ్ళీ వెళ్దాం, రోజు వెళ్దామంది, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు కిడ్స్ అందరూ కూడా. కొంతమంది పిల్లల్ని స్టేజ్ పైకి రమ్మని జోకర్స్ ఇద్దరు కలిసి స్కిప్పింగ్ చేపించి చాలా ఫన్ వచ్చింది. కాకపోతే కొంచెం క్లారిటీ ఆఫ్ వాయిస్ అవన్నీ తగ్గాయి. And rope act final act అనమాట. దానికి వాళ్ళు తీసుకున్న ప్రికాషనరీ నెట్స్ వేసుకొని ఎంత బాగుందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మస్ట్ వాచ్ సర్కస్ అండి. ఎప్పుడు మనం ఎగ్జిబిషన్స్కి వాటికి వెళ్తాం, కానీ ఇలా పిల్లల్ని సర్కస్కి తీసుకెళ్ళడం వల్ల జిమ్నాస్టిక్స్ నేర్చుకోవాలన్నా, యాక్రోబాట్స్ నేర్చుకోవాలన్నా ఇంట్రెస్ట్ కలుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది ఒక పేర్ చేశారనమాట. గాల్లో మనము డాన్స్ షోస్‌లో చూస్తూ ఉంటాం కదా! అట్లా. ఇందులో ఏమో బైక్ రేస్ అవుతోంది. వాళ్ళు మంచిగా ఎక్కడ బైక్స్ బయట స్కిడ్ అయిపోకుండా లోపల లోపలే బాగా చేశారనమాట. చూస్తున్నారు కదా! వీళ్ళకి ఎంత కఠినమైన శిక్షణ and interest towards their work ఉంది అన్నది మనకి ఈ షో చూస్తుంటే తెలుస్తుంది. చిన్నప్పుడు ఆశ్చర్యంగా అనిపించేది కానీ ఇప్పుడు సర్కస్ చూస్తుంటే తరో ప్రాక్టీస్ ఉంటే ఏదైనా చేయొచ్చు అని చూపిస్తున్నారనమాట. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ యాక్ట్. ఇక్కడ ఫ్రంట్ కూర్చున్న అతను అక్కడ గ్రూప్ ఆఫ్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వింగ్ ఊపి వాళ్ళు వస్తారు. అతను వాళ్ళని క్యాచ్ పట్టి మళ్ళీ అదే స్వింగ్ వచ్చే టైంకి విసురుతాడనమాట. సో ఎగ్జాక్ట్గా వాళ్ళు ఎంత పర్ఫెక్షన్తో చేశారో లైవ్ చూస్తే మీకు అర్థమవుతుందనమాట. అంత బాగుంది. వెల్, దీంతో సర్కస్ అయితే అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. పెద్దగా ఇంకా మండే నేనేం రికార్డ్ చేయలేదు. మండే ఆఫ్టర్నూన్ నుంచి నేను మా ఇంటికి వెళ్ళాను, మా తమ్ముడి దగ్గరికి. సో చాలా రోజులు అయింది అని మా మేనల్లుని చూద్దామని వచ్చిన తర్వాత నైట్ అరౌండ్ 9:30 అలా వచ్చాము. అప్పటికే ఇంట్లో పొద్దున్నే ఆరపెట్టిన గోంగూర, టొమాటో పచ్చడి చేద్దామని టొమాటోలు అన్నీ ఉన్నాయి. అండ్ నాకు అల్లం పచ్చడి ఆర్డర్ కూడా వస్తే ఇంకా ఆ టైంలో అల్లం అర్జెంట్ అన్నారని చెప్పి జెప్టోలో తెప్పించేశాను. ఫ్రెష్గా ఉంది. కాకపోతే లక్కీలీ కొంచెం హాఫ్ కేజీయే కాబట్టి నేను జెప్టో మీద డిపెండ్ అయ్యాను. పొద్దున్న వెళ్ళేటప్పుడే యుటెన్సిల్స్ అన్నీ సర్దుకుందామని స్ప్రెడ్ చేసి పెట్టేసుకున్న కౌంటర్ మీద, సో that వచ్చిన తర్వాత ఖచ్చితంగా సర్దుతాను, ఇలా వదిలేసి అయితే పడుకోను బద్దకించి అని. అండ్ బియ్యము మేము యూజువలీ లలిత బ్రాండ్ అలా కొంటూ ఉన్నాము. ఇప్పుడు ఏదో హెచ్ఎంటీ ట్రై చేద్దామని తెచ్చారనమాట, 1 kg sample. అది కూడా అక్కడే లీవ్ చేసి వెళ్ళా. యూటిలిటీ అయితే మార్నింగ్ ఫుల్ డీప్ క్లీన్ చేశాను, కానీ వేటి పొజిషన్స్లో వాటిని పెట్టలేదు. మాకు ఇంతకు ముందు గ్రిల్ పెట్టుకోనప్పుడు ఒక 20 days ago దీని మీదంతా పావురాలు షిట్ అంతా ఉండి చాలా అసలు దారుణం అనమాట. మా ఇంట్లో ఒకలాంటి నెగిటివ్ వైబ్ ఉండేది యూటిలిటీలోకి రాగానే. పొద్దున్నే ఈరోజు మండే పెద్దగా వర్క్ లేదని చెప్పి స్క్రబ్బింగ్ అంతా చేసి డ్రై అవనిచ్చాను. హ్యాండ్ క్లాత్స్, డోర్ మ్యాట్స్ లాంటివన్నీ కూడా వాషింగ్ మెషిన్లో వేసేసి, ఈలోపు నేను చేసుకోవాల్సిన పచ్చడికి ఆవాలు మెంతులు వేయించుకోవాల్సింది కూడా వేయించుకుంటూ, అంట్లు ఏమైనా సర్దాల్సింది ఉంటే సర్దేసుకుని, అరేంజ్ చేసుకోవాల్సినవన్నీ కబోర్డ్లో అరేంజ్ చేసుకుంటూ ఉండగా 10:30 అయింది. ఎక్కడక్కడ నీట్గా సర్దాను. కానీ ఈ పైన చూస్తున్నారు కదా, పోపులు పెట్టి, ఉప్పు, కడిగి పెట్టిన గాజు కప్పులు ఇవన్నీ అలాగే ఉన్నాయి. కాకపోతే అవన్నీ ఇప్పుడు కాదు, 1-2 డేస్లో అమ్మ దగ్గర నుంచి పికిల్స్ అవి వస్తాయి. సో అవన్నీ కూడా సర్దుకున్న తర్వాత ఏకంగా ఆ షెల్ఫ్ అంతా డీప్ క్లీన్ చేయాలి, గ్లాస్ బాటిల్స్ అసలు కడగాలి, అవ్వడమే లేదు, రీఫిల్ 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 అయిపోతుంది. సో మొత్తానికైతే ఇక్కడ చెప్పినట్టుగా పచ్చడికి ఆవాలు మెంతులు వేయించుకుంటూ ప్రణవ్యకి పడుకునే ముందు పాలు తాగే అలవాటు ఉంది. సో హాలిడేస్లో నైట్ 11కి నాతో పాటు పడుకుని పొద్దున్న 11 దాకా లేవట్లేదు. బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పినా వినట్లేదు. కొత్తగా ఇదేంట్రా మా కిచెన్లో అనుకుంటున్నారా? ఆ డబ్బాలో half quantity of whey protein ఉంది, చాక్లెట్ ఫ్లేవర్. మా ఇంట్లో ఎవ్వరం తాగం, మీకు తెలిసే ఉండాలి ఈ పాటికి. మా హస్బెండ్కి వాళ్ళ కొలీగ్ ఇచ్చారంట అది. సో ఆ డబ్బా ఉంచుకున్నా నేను, వడియాలో మొక్కో వేసుకోవచ్చు కదా, మరమరాలు ఇలాంటివి పోసుకోవచ్చు అని. దానికి పక్కన పోపులు పెట్టి కూడా గ్లాస్ మీద కొంచెం మరకల్లా ఉంది, చెక్ చేస్తాను ఏమైనా ఐటమ్స్ రీఫిల్ చేయాలా అని. సో ఈ లోపలైతే మెషిన్ ఆగింది. ఇంకా దీన్ని డోర్ మ్యాట్స్ వేసిన ప్రతిసారి నేను టబ్ క్లీన్ పెడుతూ ఉంటాను. సో ఎక్కడిదక్కడ ఇక్కడ కూడా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇదంతా అయ్యేటప్పటికి నేను 11కి ఇంకా పడుకోవడానికి వెళ్ళిపోయాను. నేను ఇలాగ ఒక హ్యాంగర్ పెట్టించుకున్నాను, దానికి అన్నీ హ్యాంగ్ చేసుకుంటా. మాప్ స్టిక్కి ఆ వెనకాల ఏమంటారు ఆ రోప్ లేదు, అందుకే అది హ్యాంగ్ చేయడానికి అవ్వదు. That's all for that night. ఇంకా వీడియో ముందుంది, చూడొచ్చు మీరు. సో ఈ వీడియోలో మీకు ప్రణవ్య వాళ్ళ నాన్న కోసం చేసిన రసం నేర్పిస్తుంది, బెల్లం చారు, అది కూడా చూస్తారు. ఇక్కడైతే నేను చెప్పాను కదా ఆర్డర్ మీద చేశానని, పావు కేజీ గోంగూర పచ్చడి అండ్ హాఫ్ కేజీ అల్లం పచ్చడి. నేను మార్నింగ్ అరౌండ్ 3:30 మా హస్బెండ్ మార్నింగ్ ఫ్లైట్కి ఊరెళ్తుంటే లేచి నేను కూడా దీపం పెట్టేసుకున్న ఎర్లీగా పచ్చళ్ళన్నీ చేసి అప్పుడు వాకింగ్కి వెళ్ళాను అనమాట ట్యూస్డే మార్నింగ్. సో మీకు నిన్న వీడియోలో విరజాజులు కూడా పూస్తున్నాయని చెప్పాను కదా, చూడండి. నేను కోయడం అయితే మానేశాను, ఒకే ఒక్కరోజు సరదా పడి కోసాను, చెట్టుకే ఉంటే అందంగా ఉంటాయని. ఇప్పుడైతే చారు రెసిపీ చూడండి. యాక్చువల్లీ నేను చేస్తున్నా, అమ్మ నేను చేస్తా అంది, బోర్ కొడుతుంది కదా అని తనకి నేను చేయించాను మొత్తం నా డైరెక్షన్లో. Hello, good afternoon Pranavya.
Good afternoon.
So ఎందుకు ఇక్కడ వంటింట్లో కూర్చున్నావు నాకు తెలుసు, ఎందుకు కూర్చున్నావు చెప్పు.
అమ్మకి హెల్ప్ చేస్తా వంట చేయడం అని.
ఏ హెల్ప్ చేస్తావు? లైట్ వే స్కేల్ లైట్. ఏ హెల్ప్ చేయబోతున్నావు ఇప్పుడు నువ్వు నాకు? కప్స్ సర్దుతావా?
కాదు, చారు చారు
చారు చేస్తావా?
అమ్మ అన్నీ చేస్తా.
ఓకే, సో తను ఫైర్ టచ్ చేయకుండా చారు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి నాకు ఇస్తుంది. నీ లంచ్ అయిపోయిందా లేదా?
అయిపోయింది.
నాన్న కోసం చేస్తున్నావు స్పెషల్గా, రైట్? సో ఏమేమి ఇంగ్రీడియంట్?
నాకు నాన్న ఇష్టమని నాకు నేను కోసం చేస్తున్నా.
అవునా? ఎందుకంత క్యూట్గా మాట్లాడుతున్నా? ఓవర్ యాక్షన్ చేయకుండా నార్మల్ ప్రణవ్యలా మాట్లాడాలి.
సరే అమ్మా.
సరే అమ్మా. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి మరి నీకు?
టామరిన్.
టామరిండ్ అంటే?
It's ఇమ్మలి.
ఇమ్మిలి, చింతపండు.
టామరిన్, వాటర్, పసుపు, two red chillies.
ఇంకా? Green chillies.
Green chillies, okay.
ఇంకా?
I'm thinking, wait.
ఇంగువ.
ఇంగువ.
మనం ఇది ఏం చారు చేస్తున్నాం? బెల్లం.
బెల్లం. బెల్లం, బెల్లం.
బెల్లం చారు. బెల్లం, షుగర్ ఏది?
We can use బెల్లం, షుగర్.
ఓకే. ఆల్రెడీ మా లంచ్ అయిపోయి అన్నీ జ్యువెలరీ అన్నీ వేసుకుని రెడీ అవుతున్నాము ఈవినింగ్ ప్రోగ్రామ్కి. ఏది బాగుంది, ఏది బాగాలేదు చెక్ చేసుకుంటున్నాను నేను. సో ప్రణవ్య ఇప్పుడు అన్నీ మనకి చేసి చూపిస్తుంది. So are you excited?
Yes.
ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి మళ్ళీ చెప్తావా?
ఇమలి.
తెలుగులో చెప్పవా? భయమేసిందా దాన్ని చూస్తే? చింతపండు మూవ్ అవుతే భయం అవుతుంది నీకు. ఇది ఇలా ప్రెస్ చేస్తారు కదా, అది మళ్ళీ ఓపెన్ అవుతూ ఉంటుంది. అదేం పురుగు కాదు. Okay, Funny girl.
okay.
So ఇదేంటి?
ఇమలి.
తెలుగులో?
చేయం.
చింతపండు.
చింతపండు. అమ్మ, నేను దీనిలో వేయాలా?
అప్పుడేనా వేస్తావా?
కాదు, వాటర్, Salt, Sugar, పసుపు.
ఆహా. okay. okay. ఫస్ట్ ఏమేస్తావు? షుగర్.
అంటే అన్ని వేయాలా?
వేసేసాయి. స్వీట్ చారు కదా మరి. వేసాయి, నాకు ఇచ్చే, నేను దాచుకుంటా. నెక్స్ట్ ఏమేస్తున్నావు?
నా ఇష్టమా?
నీ ఇష్టం. ఓకే, నెక్స్ట్.
మిక్స్ చేసి దీనిలో మళ్ళీ వేయాలా?
ఏం అవసరం లేదు. నెక్స్ట్ సాల్ట్ ఎంత వేయాలి? ఎక్కువ ఎలా, టేస్ట్కి సరిపోయిందంత వేయాలా?
టేస్ట్ సరిపోయింది.
అబ్బా, పర్ఫెక్ట్. వేయి. ఓకే, ఇదేంటి?
పసుపు.
పసుపు వల్ల ఏమేమి యూజెస్ ఉన్నాయి?
చారు.
చారు చేయొచ్చు, ఇంకా?
పులిహోర.
పులిహోర చేయొచ్చు, ఇంకా? ఇంకా ఎక్కడ వాడతాం మనము డైలీ లైఫ్లో పసుపుని, ఫుడ్లో కాకుండా?
దేవుడికి.
దేవుడికి వాడతావు, వెరీ గుడ్. ఇంకా?
For this and this.
Okay, గొలుసుకి అన్నీ వేసుకుంటుంది అమ్మ, కాలుకి రాసుకుంటుంది. ప్రణవ్యకి ఎక్కడ రాస్తుంది? ఇంకా దెబ్బ తగిలితే కట్స్ అండ్ బ్రూసెస్కి పసుపు రాస్తుంది.
It will wound that.
ఎలా అక్కర్లే, అయిపోవచ్చింది ఇందులో. ఓకే, పసుపు వేసింది ప్రణవ్య. ఇప్పుడు ఏం వేయాలి ప్రణవ్య?
Water.
వేయి. ఓకే, పోయి పోసే నాన్న ఫుల్గా. Very good. కొంచెం వాటర్ కావాలి ఇంకా తెచ్చివినా కొంచెం. అందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసే. నేను స్టాప్ అంటాను, అప్పుడు స్టాప్ చేయి. పోయి స్టాప్. కొంచెం పోయమ్మా. పోయి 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 స్టాప్. చిల్లీస్ వేసే.
కట్ చేయను.
ఆహా, కట్ చేయకూడదు. కట్ చేస్తే ఎక్కువ స్పైసీ అయిపోతుంది. వేసే. ఇది ఇన్స్టెంట్గా చేసేది వితౌట్ రసం పౌడర్ కదా. Very good. ఇది యూస్ చేసిన వెంటనే ఏం చేయాలి? క్లోజ్ చేయకపోతే పురుగులు వస్తాయి. క్లోజ్ చేసే. నెక్స్ట్ ఇంగు వేయాలని చెప్పాను కదా.
ఇంకో
ఇంగు అంటే హింగ్.
నేను క్లోజ్ చేస్తే మళ్ళీ ఇది హింగ. హింగ అంటే
ఇంకొంచెం స్పీడ్గా.
అదే.
చాలు. మరి టూ మచ్ చేస్తే చేదు వస్తుంది.
అంటే
నీకేమేమి వేసావు గుర్తున్నాయా? మళ్ళీ చెప్పు.
వాటర్, మళ్ళీ చిల్లీ, పసుపు, salt, sugar
and
hing.
Oh very good. నా ఇప్పుడు ఏం చేయాలి? తాగేయడమేనా? మరి ఏం చేయాలి?
నేను స్టవ్లో పెట్టట.
దా, స్టవ్లో పెట్టు.
గైస్.
నాగల గైస్. వా, నీకు వచ్చేసింది పని. స్టవ్ కూడా ఆన్ చేయడం నేర్చుకుంటావా? ఇది ఉందా? దీన్ని ఇలా ఫ్రంట్కి పుష్ చేయాలి. చెయ్యి. Very good. ఇది ఆన్. ఓకే, దీన్ని తీసుకొని ఇలా అనాలి. Because నువ్వు చిన్న బేబీ కదా, ఇప్పుడు నుంచి చేయకూడదు.
డాడీ, ఈ టర్న్ చేయడం చేయాలి.
ఆఫ్ చేయాలంటే ఇలా.
This is very cool.
Okay.
Accept.
Except that. What is that? What will you call that? తాళింపు, పోపు, తిరగమోత, or in English we call it seasoning.
Seasoning.
Or tampering, sorry, tempering. Put it inside the vessel, it gives a noise. Noise. Put it directly. Dip the spatula inside the rasam. Hey, dip it properly, బడ్డు. అలా పెట్టేయమ్మా, దానిలో సుర్రమని సౌండ్ వస్తుంది.
Nothing will happen.
Next time మనం చాట్ చేస్తే మళ్ళీ చేస్తాను.
సో మొత్తానికైతే ఇది ఇవాళ వీడియో. హోప్ మీరు కూడా రెసిపీ ఫాలో అయ్యి ప్రణవ్య చెప్పినట్టు చారు చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. That's all for today. See you in another video. Thank you for watching. Bye.